సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకముగా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. The Lord of hosts hath sworn, saying, surely as I have thought, so shall it come to pass, and as I have purposed, so shall it stand. దేవుడు ఏది ఉద్దేశించాడో అది స్థిరపరచబడాల్సిందే. దేవుని ప్రణాళికలు ఎవరు కూడా వమ్ము చేయలేరు. Nobody can destroy God's plan. సాతాను దేవుని ప్రణాళికలను కలవరపరుస్తాడు, కానీ దాన్ని ఎప్పుడు రద్దు చేయలేడు. సాతాను దేవుని ప్రణాళికలను ఆలస్యం చేయగలడు, కానీ ఎప్పుడూ ఆపలేడు. సాతాను దేవుని ప్రణాళికలు ఎప్పుడూ ఆపలేడు, కేవలం దాన్ని ఆలస్యం చేయగలడంతే. అయితే సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైనా సరే దేవుని ప్రణాళికలను, దేవుని వాగ్దానాలను ఖచ్చితంగా నిర్వీర్యం చేయాలి, ఎలాగో అలా పాడు చేయాలి అనేదే వాడి జీవిత పరమార్థం. సేటన్స్ ఓన్లీ బిజినెస్ ఏమైనా ఉంది అంటే, వాడు దేవుని ప్రణాళికలను మన పట్ల ఎలా పాడు చేయాలి, ఎలా డిస్టర్బ్ చేయాలి, అదొక్కటే వాడి యొక్క ధ్యాస. వాడి జీవిత పరమావధి అదే, అదే పని వాంది.